లెటర్ కాదు ఆహ్వాన పత్రిక మొదలగడ పద్మనాభం గారికి నూతన నామకరణ మహోత్సవం అని చెప్పేసి అని నిన్నటి నుంచి సోషల్ మీడియాలో భయంకరంగా ట్రోల్ అవుతుంది ముద్రగడ పద్మనాభం గారిని మామూలుగా ట్రోల్ చేయట్లే ఒకసారి చదివినిపిస్తాను చూడండి మ్యాటర్ ఏంటనేది అందరికీ నమస్కారం అండి నూతన నామకరణ మహోత్సవము కాపు సోదర సోదరి అందరికీ ప్రత్యేక ఆహ్వానం అండి మంగళవారం జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఆరు గంటల నుండి కేరళం తూర్పుగోదావరి జిల్లా ఆంధ్రప్రదేశ్ ఏమండి మరి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు ఘన విజయం సాధించిన తర్వాత తన పేరును ముద్ర ముద్రగడ రెడ్డిగా సారీ పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని మాట ఇచ్చిన పెద్ద అతని మాటపై నిలబడతారని మాకు నమ్మకం ఉందండి అందరూ వచ్చి ఈ మహోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా మా ప్రార్థన గమనిక మీ ఉప్మా కాఫీలు మీరే తెచ్చుకోవాలండి అదిరిపోయిందండి మామూలుగా కాదు నేను అట్నుంచి ట్రోల్ అవుతుంది ఆ ముందు నేను ఏదో ఫేక్ ఏం లెటర్ అని చెప్పేసాను అనుకున్నా కానీ నిజంగానే ట్రోల్ అవుతుంది జనసేన సోషల్ మీడియా మొత్తం తెగ ఆ ఏదైతే ఆహ్వాన పత్రిక ఉందో దాన్ని అందుకే నన్న ముద్రగడ గారు నూరు పనిచేయదు మనకి రాజకీయంగా ఎనిమిది విమర్శలు చేసినా పర్వాలేదు కానీ నేను పేరు మార్చుకుంటాను వీళ్ళు కోసేసుకుంటాను కాయ కోసేసుకుంటాను ఇలాంటి ఇలాంటి మాటలు మాట్లాడితే అరే పొద్దున్న నువ్వు జనాల్లో తిరగలేము మనం బయట తిరగలం ఇప్పుడు జూన్ నాలుగు తర్వాత మన పరిస్థితి ఏంటి అసలు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి గెలుపు సత్యం ఇంకా అసలు అందులో తిరుగులేదు నువ్వు తల్ల కిందలుగా తపస్సు చేసినా వేరే అసలు వేరే ఆలోచనే లేదు అసలు భారీ మెజారిటీ అది పక్కా అది తెలుసు ఆల్రెడీ చూస్తే తెలిసిపోతుంది అక్కడ మనకి మరి ఇప్పుడు మన పరిస్థితి ఏంటి పద్మనాభ రెడ్డి అని పెట్టుకుంటావా లేదంటే రెడ్డి పద్మనాభం అని పెట్టుకుంటావా చెప్పొద్దు పొద్దున పది మంది కుర్రోలో లేదంటే పది మంది కుర్రోలో కలిసి నీ పేరు మార్గం రా అని చెప్పేసి నీ ఇంటికాడికి వచ్చానికి ఏం చెత్తావు జనరల్గా నామకరణం చేద్దాం దా అక్కడన్నీ ఏర్పాట్లు చేసాము గుడి దగ్గర బడి దగ్గర లేదంటే ఎక్కడెక్కడ ఫంక్షన్ హాల్లోనో రండి ముద్రగడ పద్మనాభం గారు అని చెప్పేసి మీ ఇంటికాడికి వచ్చారని ఏం చెప్తావు ముద్రగడ నాకు అర్థం కాదు అంటే నా పైన దాడికి వచ్చారు జనసేన నాయకులు జనసేన కార్యకర్తలు తెలుగుదేశం కార్యకర్తలు అని అప్పుడు కూడా ఇలాగే ఇడతావా మనం మాట్లాడిన మాట్లాడే కదా నేను అందుకే అంటావు మాట్లాడేటప్పుడు ఒక ఒక్కొక్క నిమిషం ముందు వెనక ఆలోచించి మాట్లాడాలి నీ పేర్లు మార్చుకుంటున్న వాటి వరకు కూడా వెళ్ళాలి నేను ఆ రోజే చెప్పాను నీకు ఎందుకంటే ముద్రగడ బాబు అంత వయసు వచ్చింది రాజకీయ విమర్శలు చేయాలి నువ్వు ఏదైనా సవాలు విసరాలనుకుంటే రాజకీయంగా విమర్శలు చేయొచ్చు రాజకీయంగా చెప్పచ్చు అంతేకాని నేను పేరు మార్చుకుంటాను ఇంకోటి మార్చుకుంటాను కాయకూర వేసుకుంటాను లాంటి పెద్ద పెద్ద పదాలు మాట్లాడకూడదు అది రేపొద్దున మనం ఆ సమాజంలో తలెత్తుకోలేని పరిస్థితి తీసుకొచ్చుద్ది అని చెప్పేసి ఎన్నో మన వినో ఒక పక్క ఆ మాట అన్నందుకే కదా మీ కూతురు మీ ముఖంతో బుక్కు నిమ్మేసింది మా నాన్నగారిని జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా వాడుకుంటున్నాడు కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి మాత్రం వాడుకుంటున్నారని చెప్పేసి మీ కూతురు చెప్పింది మీ కూతురు మాట్లాడితే మీ కూతుర్ని కూడా అంతే పిఠాపురంలో వంగా గీతాగారిని పక్కన కూర్చోబెట్టుకొని ఒక టెంట్ తోటి వేసుకొని టెంట్ కింద మీట్ పెట్టి ఒక పది మంది బుగ్దల్ని వెనకాల పెట్టేసుకుని మనం మా కూతురు మా కూతురు కాదండి నా ప్రాపర్టీ కాదు ఇప్పుడు ఆవిడ నా ప్రాపర్టీ కాదండి మా వాళ్ళు అప్తారు ప్రాపర్టీ నేను పెళ్లి చేసి పంపించేసాను కదండి నాకు సంబంధం లేదని కదంటే ఆ కింద కింద ఉన్న పది మంది బొగ్గలు కూడా తప్పట్లో వెళ్ళకూడితే పక్కన వంగ గీతా గారిని నేను ఆ రోజు కూడా చెప్పాను గీత గారికి అమ్మ వంగా గీత గారు ముద్రగడ పద్మనాభం గారు ఎలా మాట్లాడినప్పుడు కనీసం ఒక మాట అడ్డేసి ఉండాల్సింది ఇంకా మీకున్న గౌరవం కొద్దో గొప్ప పెరుగుతుంది ఇంకాను మనం చెప్ప అప్పుడే వ్యతిరేకత మొదలైంది అంటే పిఠాపురంలో వంగా గీత గారి ఓటమి పక్క పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేస్తున్నారు అన్నప్పుడే అటుపక్క నుంచి ఎవరి నుంచి ఉన్నా అంటే వైసీపీ తరఫు నుంచి ఎవరి నుంచి ఉన్నా ఖచ్చితంగా ఓడిపోతారు అనేది పక్క అది అందరికీ తెలిసిన విషయమే అయితే అక్కడి నుంచి ఇంకా తీవ్రమైన వ్యతిరేకత కదా గీత గారు పక్కనే కూర్చొని సొంత కూతున్న ఆ మాట అన్నాడంటే కనీసం గీత ఒక్క మాట కూడా అడ్డేయలేదు అనేది అదొక వ్యతిరేకత సరే పని అక్కడితో ఆగాడు అంటే అక్కడితో కూడా ఆగలేదు ఆ తర్వాత మళ్ళీ మాట్లాడాడు ఆ తర్వాత మళ్ళీ అంతకన్నా నిచ్చే దిగజారిపోయి మాట్లాడాడు ఒకటి కాదు రెండు కాదు ఇవాళ ఎలక్షన్ అయిపోయినాయి ఆ పోలింగ్ రోజు కూడా ముద్రగడ పద్మనాభం అనే వెళ్తే ఎక్కడ కనబడ పోలింగ్ రెండు రోజుల ముందు నుంచి కూడా ఎక్కడ ఎన్నికల ప్రచారంలో కనబడాలా ఎక్కడ మాట్లాడినట్టు కనబడాలా వాళ్ళకి పోలింగ్ అయిపోయి మూడు రోజులు అవుతుంది అసలు ముద్రగడ ప్రస్తావన ఎక్కడ కనబడట్లేదు ఎక్కడ రావట్లేదు ఆ కనీసం అంచనాలకైనా సరే చెప్తారేమో అంటే జనరల్గా ముద్రగడ పద్మనాభ లాంటి వ్యక్తిని వదలరు ఎన్నికలు అయిపోయినా సరే మీ అభిప్రాయం ఏంటి ఎవరు రావచ్చు పిఠాపురంలో పరిస్థితి ఏంటి అంటే నువ్వు డైరెక్ట్గా వెళ్ళావు కదా పిఠాపురానికి కనీసం సాక్షి ఓడానికి మీ గుమ్మను దొక్కున్నాడా ముద్రగడ పద్మనాభం తొక్కుతున్నాడా ఏ వైసీపీ నాయకుడు కానీ గుమ్ముందరికి వచ్చాడా ఫోన్ చేసి మాట్లాడా అయిపోయింది నీ సినిమా అయిపోయింది అందరి చేత మాట్లాడిపోతున్నారు పిఠాపురం పైన పిఠాపురం గురించి పిఠాపురం గురించి వంగ గీత గారు మాట్లాడుతున్నారు ఇంకా కొంతమంది వ్యక్తులు మాట్లాడుతున్నారు తినమన్నడు దాకా పిఠాపురంలో నువ్వు గుడ్డులు దించుకున్నావు కనీసం సాక్షి విలేకర్ కూడా నీ పంప దగ్గరికి రావట్లేదంటే నువ్వు అర్థం చేసుకో నేను ఆల్రెడీ వాడుకుని పక్కన పెట్టేశారు ఇవాళ సోషల్ మీడియాలో మన పైన గోరవది గోర్నమెంట్ రూల్స్ ఖచ్చితంగా నువ్వు పేరు మార్చుకోకపోతే వదిలేలాగే కనబడట్లా ఖచ్చితంగా మార్చుకోవాల్సిందే అక్కడ ఆల్రెడీ కనబడిపోతున్నావు కదా నువ్వు ఫంక్షన్ ఆలో లేదంటే ఏ గుడో బడో ఇలాంటిదో కార్యక్రమం పెట్టుకొని నీట్గా నలభై ఐదు బంతులు పిలుచుకొని పెద్దోళ్ళని ఆ నామకరణ కార్యక్రమం ఏదైతే ఉందో ఖచ్చితంగా జరిపించుకోవాల్సిందే జరిపించుకోకపోతే ఊరుకోరు కూడా అవసరమైతే జనసేన కార్యకర్తలు అందరూ కూడా మన ఇంటి దగ్గరికి వచ్చి ఆయన ముద్రగడ పద్మనాభ రెడ్డి గారు పద్మనాభ సింహం గారు బయటికి రండి ఒకసారి అక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి మిమ్మల్ని కూర్చోబెట్టి చక్కగా నామకరణం చేస్తామని చెప్పి తీసుకెళ్తారు ఇప్పుడు రేపు వద్దు అదే పెద్ద తలనెత్తి మనకి అక్కడ రాక తెచ్చుకోకుండా శుభ్రంగా సింపుల్గా రేపో ఇవాళ నీకు వీలు కుదిరితే ఎల్లుండకపోయి ఎప్పుడొకప్పుడు ఒక ప్రశ్న మీటో లేదంటే ఒక లేఖో లేదంటే ఒక సెల్ఫీ వీడియోను ఒకటి రిలీజ్ చెయ్యి ఏమని రిలీజ్ చేస్తామంటే మనకు అలవాటేగా అందరికీ నమస్కారం అండి అప్పుడు ఏదో నోటి తొలగొద్దీ అలా మాట్లాడేసానండి పేరు మార్చుకుంటాను అది ఇది అని చెప్పేసి అని కానీ నాకు కులాభిమానం ఎక్కువ అండి నా వెనకాతలు వేరే కులం అని చెప్పేసాను రెడ్డి అను ఇంకోటో ఇంకోటను తగిలించుకోలేనండి అది నేను అవమానంగా ఫీల్ అవుతానండి దయచేసి మీరు పెద్ద మనసు చేసుకొని నేనేదో నోటు తోలుతోనో తొందరపడో ఒక మాట జారాడని చెప్పేసి అని భావించి ఆ విషయాన్ని అక్కడితో వదిలేయండి నేను పేరు మార్చుకున్నానంటే కులం మార్చుకున్నానంటే నాకు నాకు ఆ విషయం ఇష్టం లేదు నాకు నాకు అది ఇష్టం లేదు నేను పేరు మార్చుకోదలుచుకోలేదు అలా ఒక లేఖ రాపుతారో లేదంటే ఒక వీడియో మాట్లాడతారో అంటే క్షమాపణ కోరినట్టుగా వాళ్ళు లేకపోతే బాగుంటుంది ఈ మ్యాటర్ని ఎక్కడితో వదిలేస్తారు లేదంటే రేపు పొద్దున్న మీ ఇంటికి వచ్చి అడిగినా కానీ అడుగుతారు ఖచ్చితంగా అడుగుతారు అక్కడ రాక తెచ్చుకోకుండా ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా అదొక్కటే మార్గం నేను ఇచ్చిన సలహా పాటించండి అది నీకు ప్లస్ అవుద్ది మైనస్ అయితే ఖచ్చితంగా అవద్దు అంటే ముందే మేలుకుంటే మంచిది కదా అక్కడ రాక తెచ్చుకోవడం దీనికే అంటున్నా మళ్ళీ అందరూ వచ్చి మీ ఇంటిగా నినాదాలు చేసి నువ్వు బయటకు వస్తావు రావా మేము పేరెడతాము అంటే నువ్వు పెట్టుకునేది వేరు వాళ్ళు పెట్టేది వేరు వాళ్ళు పెట్టడం కూడా రకరకాల పేర్లు పెడతారు నీచంగా ఉంటాయి చండాలంగా ఉంటాయి ముందే మేలుకోండి ముందే మేల్కొని నేను చెప్పాను కదా ఆ విధంగా ఒక లేఖ రిలీజ్ చేయండి పవన్ కళ్యాణ్ గారు చెప్తారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించే మాట్లాడాలి ఇంకెవరు చెప్తారు పవన్ కళ్యాణ్ గారు తప్పైపోయిందండి ఆవేశంలోని ఆక్రోశంలోని అప్పుడు కన్ను మిన్ను నాకు ఆనలేదు తప్పైపోయింది క్షమించండి ఇంకెప్పుడు ఇలాంటి నోటిదోళ్ల మాటలు నేను చెప్పను ఆ విధంగా ఏదైనా ఉంటే ట్రై చేయండి ఈ ట్రోలింగ్ అన్న అవుతుంది కాసేపు